వినాయక చవితి సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో సనాతన ధర్మం సంస్థాపన ధ్యేయంగా శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న 100 అడుగుల శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ నమూనా పోస్టర్ ఆవిష్కరణను ఉత్సవ కమిటీ సభ్యులు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ విచ్చేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ నమూనా పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం అక్కడ జరుగుతున్న విగ్రహ ఏర్పాట్ల పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్, నిర్వాహకులు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ వినాయక చవితి పురస్కరించుకుని ఎన్టీఆర్ స్టేడియంలో ప్రప్రథమంగా శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎప్పుడూ జరగని విధంగా భారీ స్థాయిలో 120 అడుగుల మండపం వేసి భారీ స్థాయిలో 100 అడుగుల శ్రీ లక్ష్మీ గణపతి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే 100 అడుగుల భారీ విగ్రహాన్ని అనకాపల్లిలో ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అదేవిధంగా ఆలయంలో స్వామివారికి ఎటువంటి పూజలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా 23 రోజుల పాటు ధూపదీప నైవేద్యాలతో అన్ని కైంకర్యాలతో స్వామివారికి పూజలు జరుగుతాయని తెలిపారు. ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చిన శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీ లక్ష్మీ గణపతి ఆశీస్సులతో ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రేపు రాబోయేటువంటి వినాయక చవితి రోజున ఇవాళ స్వామివారిని ఇక్కడ అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద విగ్రహంగా ఈవేళ ఇక్కడ మరొకసారి ఈ విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించనున్నారు. దానికి సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమం మరి జరగడం, అదేవిధంగా ఇప్పుడు మీరు పక్కన చూస్తూ ఉంటే సుమారుగా ఒక 120 అడుగులు పైబడి ఈ మండపాల్లో నిర్మించి ఆ మండపంలో కూడా పూర్తిగా పర్యావరణ కి అనువుగా ఉండేలాగా ఈవేళ మట్టితో పూర్తి స్థాయిలో ఇంత పెద్ద విగ్రహాన్ని కూడా మట్టితో ఈవేళ నిర్మాణం చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ శ్రీ అనకాపల్లి శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ దీని సారథ్యంలో ముఖ్యంగా బుద్ధ భూలోక నాయుడు అలాగే భానుప్రకాష్ వారిద్దరి తాలూకా ఆధ్వర్యంలో, అలాగే ఈ కమిటీ తాలూకా పెద్దలు చాలామంది యువత కానీ పెద్దవాళ్ళు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ఇవాళ అనేక దేవస్థాన కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నాయి. ఈ విగ్రహాన్ని కూడా ఇవాళ మట్టితో రూపొందించేటువంటి కార్యక్రమాలు కూడా మా కామధేను ప్రసాద్ సారథ్యంలో ఈ రూపశిల్పి జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది కూడా ఇవాళ లక్ష్మీ గణపతి అవతారం. ఇది ఈ జరగబోయేటువంటి ఈ రూపు శిల్పి చేసేటువంటి ఈ విగ్రహం లక్ష్మీ గణపతి అవతారంలో ప్రజలకు దర్శనం ఇవ్వబోతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున తాపేశ్వరం నుంచి కూడా పెద్ద ఎత్తున ఒక లడ్డూలు కూడా ఇక్కడ తెప్పించి దాన్ని నైవేద్యం కింద పెట్టి 23 రోజులు కూడా అన్ని వర్గాల వారిని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్ని వర్గాల ప్రజలు, అధికారులు పూర్తి స్థాయిలో దీనికి సహకరించి మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అనకాపల్లి కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడింప చేసేలాగా ప్రయత్నం చేయాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను.
రాష్ట్రాల్లోనే అతి భారీ విగ్రహంగా తయారు చేయబడుతుంది. ఈ తెలుగు రాష్ట్రాలకే అనకాపల్లిలో గౌరవం తెచ్చేలాగా ఈ రాష్ట్రాల్లోనే అతి భారీ విగ్రహం మన లక్ష్మీ గణపతి విగ్రహం తయారవుతుంది. దీనికి పట్టణ ప్రజలందరూ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాం.
తెలుగు హిందూ దేవాలయ పరిరక్షణ కమిటీ సహాయ సహకారాలతో, అన్ని సంఘాలు సహాయ సహకారాలతో, పెద్దల సహకారాలతో ఈరోజు 120 అడుగుల పైన భారీ వినాయకుని పెట్టడం జరుగుతుంది. అనకాపల్లికి ఒక కీర్తి తీసి రావాలని మా అందరూ కూడా ఈ సంఘాల పెద్ద నాయకులందరూ కూడా ఒక ప్లాన్ చేసుకొని ఒక కూటమిగా ఏర్పడి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా పెద్దలు దాడి రత్నాకర్ గారు కూడా అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అలాగే మిగతా పెద్దలు కూడా అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే పట్టణ ప్రజలు కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి తమ వంతు సాయంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ధన రూపాన్ని కానీ వస్తు రూపాన్ని కానీ ఏదో రూపాన పువ్వు రూపాన్న ఓ పువ్వుని తీసుకొచ్చి స్వామివారికి సమర్పించి మీరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని మీకు మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
అనకాపల్లి చరిత్రలోని ఎన్నడూ లేని విధంగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కలిసికట్టుగా చేసుకునే పండగ వినాయక పండగ. దానిలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నడూ లేని విధంగా 125 అడుగులు పైగా ఈ వినాయకుడిని రూపొందించడం అనకాపల్లి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జరుగుతుంది. దానిలో భాగంగా శిల్పి కామధేను ప్రసాద్ గారి పూర్తి సహకారంతో ఈ వినాయకుని తయారు చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో సంపత్ వినాయక ఉత్సవ కమిటీ కన్వీనర్లు బుద్ధ భూలేఖ నాయుడు గారు, భానుప్రకాష్ గారు, అలాగే పెంటకోట రవి మరియు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములయ్యి, అలాగే మూర్తి గారు డైరెక్షన్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే అన్నయ్య దాడి రత్న గారు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది.
అంటే ఎన్నో సంవత్సరాలుగా అంటే మనం చూస్తా ఉన్నాం, ఖైరతాబాద్లో అతిపెద్ద గణపతి పెడతా ఉన్నారు. ఏ రోజు కూడా ఆంధ్ర మనం ఇక్కడ బీటౌట్ చేయలేదు ఆంధ్రప్రదేశ్ నుండి, మన రాష్ట్రం నుండి. తర్వాత గాజువాకలో పెట్టడం మొదలుపెట్టారు. తర్వాత అనకాపల్లి ప్రజలంతా కూడా చాలా కాలంగా ఒకటి అనుకుంటా ఉన్నాం, ఎన్టీఆర్ స్టేడియంలో మనం ఎందుకు పెట్టకూడదు పెద్ద గణపతిని అని ప్రతి ఒక్కరు కూడా అనుకునే వాళ్ళం. అది ఇన్ని సంవత్సరాలకి కార్యదర్శనం చాలా శుభపరిణామం.
దీనికి సహకరించినటువంటి ముఖ్యంగా ముందు మొట్టమొదటి అడిగేసినటువంటి పెద్దలు బుద్ధ భూలోక నాయుడు గారికి, బుద్ధ భానుప్రకాష్ గారికి, పెంటకోట రవి గారికి, ఆడారి మూర్తి గారికి, ఇంకా అనేక పెద్దలకి, మహిళలకి, అనకాపల్లి ప్రజానీకానికి, అధికారులకు, అతిరథ మహారథులకు, నాయకులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమం తలపెట్టిన వెమ్మటే నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి అంటూ చెప్పినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారికి, దాడి రత్నాకర్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మన యొక్క కార్యక్రమం భూలోక నాయుడు గారు, భానుప్రకాష్ గారి ఆధ్వర్యంలో 120 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ యొక్క వినాయకుడిని అత్యధిక భారీ ఎత్తులో ప్రతిష్ఠిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో చిన్నలు పెద్దలు అందరూ 23 రోజుల పండుగని విజయవంతం చేయాలని మరి మరి కోరుకుంటున్నాను. Thank you.
ఏకవింశతి పత్రాన్ని అంటారు కదండి, అంటే 21 రోజులు ఉంచుతున్నారు. అలాగే ఏకవింశతి పత్రాన్ని రోజు అంటే ప్రతి ఇంటి నుంచి, ప్రతి గడప నుంచి ఒక రోజు ఉండ్రాలతో పూజ, ఒక రోజు పత్రాలతో పూజ, ఒక రోజు పానకము అటువంటి వాటితో అభిషేకాలు, ఇలా ప్రతి రోజు కూడా 21 రోజు 21 కార్యక్రమాలు చేయాలని చెప్పి మన పెద్దలు భూలోక్ నాయుడు గారు, తర్వాత భానుప్రకాష్ గారు, మూర్తి గారు, కామధేను శిల్ప గారు కూడా, ప్రసాద్ గారు కూడా, మొత్తం అందరూ కూడా
సంఘటన మహోన్నతమైన తీరులో అతను కని విని ఎరగని రీతిలో ఒకటి కాదు, రెండు కాదు, 160 అడుగులు అంటే మాటలు కాదండి. కైలాసంలో చూసిన విధంగా మనకు అనిపిస్తుంది. అంతేకాకుండా మన కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజు కూడా ప్రతి అనకాపల్లి ప్రజలకే కాదు, దూర ప్రయాణాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ చేతుల మీద స్వయాన స్వామి వారికి అభిషేకాలే కాదు, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇందులో తలపెట్టారు. అది సద్వినియోగం చేసుకోవాలని మేము అందరం కోరుకుంటున్నామండి.
శ్రీ సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మన అనకాపల్లి జిల్లాలో ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద భారీ వినాయకుడు మన 125 పైన పైబడే మనం అడుగులు మనం ఆ రోజు వినాయక చవితి రోజు మనం చెప్పబోతాం హైట్ రియల్ ఫీట్ ఎంత అనేది. కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దగ్గర మనకి యాగశాల ఒకటి ఉందండి. అలాగే ప్రతి భక్తుడికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న కమిటీ తరపు నుంచి, అలాగే మన పెద్దల తరపున మన రత్నాకర్ గారు, ఎంపీ గారి తరపు నుంచి మన పొలిటికల్ అందరూ హిందూ బంధువులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనకాపల్లి జిల్లాలో ప్రతి ఒక్కరు సపోర్టివ్గా మనం నించున్నారు. ఈ సంపద వినాయక ఉత్సవ కమిటీ నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందు నుంచి ఆ నిమగ్నం అయ్యే వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ సహకారం అందించాలని కమిటీ తరపున కోరుకుంటున్నాం.